Andhrapradesh ఎన్నికల ఫలితాలను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు విశ్లేషించుకుంటూ ఒకే లైన్లో శకుని పాచికల ఫలితాలు అన్నారు. ఆ ఎన్నికల ఫలితాల మీద అప్పటి నుంచి ఇప్పటి వరకు అనుమానాలు రేగుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అయినా, ఒరిస్సా అయినా, మహారాష్ట్ర అయినా, హర్యానా అయినా చాలా దారుణంగా. అండ్ దీని మీద కాంగ్రెస్ పార్టీ 6 నెలల పాటు ఒక టీంని పెట్టి కంటిన్యూస్గా వర్క్ చేసి తర్వాత రాహుల్ గాంధీ గారు ఇప్పుడు వరుస పెట్టి ఎలక్షన్ కమిషన్ బీజేపీ కోసం ఓట్లను దొంగతనం చేసింది, ఎలక్షన్ కమిషన్ చచ్చిపోయింది, మేము ఒక ఆటం బాంబు పేల్చబోతూ ఉన్నాం, ఎలక్షన్ కమిషన్ ఎక్కడ దాక్కుంటారో దేశంలో వాళ్ళకు దాక్కోవడానికి ప్లేస్ కూడా ఉండదు, రాజ్యాంగం మీద దాడి చేశారు, ఈ దేశం మీద దాడి చేశారు, రాజద్రోహానికి పాల్పడ్డారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఎలక్షన్ కమిషన్ మేము అడిగిన ఏ ప్రూఫ్ వాళ్ళు ఇవ్వలేదు, చివరికి ఏదో ఒక ఎన్నికల ఓటర్లకు సంబంధించి లిస్ట్ అని చెప్పి ఒక లిస్ట్ ఇస్తే అది స్కాన్ ప్రొటెక్ట్ ఇచ్చారు, మనం ఏడబెట్టిన ఒక కాపీ కూడా రాదు, ప్రతిదీ కూడా మోసమే చేశారు, త్వరలో ఆటం బొమ్మ వేస్తాం, వీళ్ళ సంగతి ఏదో తేలుస్తాము అని చెప్పి రాహుల్ గాంధీ గారు వరుస పెట్టి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మనలాంటి వాళ్ళు అన్నాం, మరి దేశంలో ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలను జగన్ గారు శకుని పాచికలు అన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల మీద, ఫలితాల మీద, ఓటర్ లిస్టు మీద, పెరిగిన 51 లక్షల ఓట్ల మీద, అసలు ఆ సాయంత్రం 6 తర్వాత 12.5% పోలైన ఓట్ల మీద, పోలింగ్ తేదీ రోజు తర్వాత మరుసటి రోజు, ఆ తర్వాత 5 రోజులకు తర్వాత ఎన్నికల ఫలితాలు ప్రకటించేటప్పుడు మారిపోయినటువంటి పోలింగ్ పర్సంటేజ్ మీద వైసీపీ ఎందుకు చర్చ పెట్టదు, అసలు రాహుల్ గాంధీ గారి కమెంట్స్ మీద వీళ్ళెందుకు కనీసం మాట్లాడరు అని మనలాంటి వాళ్ళు పాయింట్అవుట్ చేస్తూ ఉంటే దాన్ని కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తాజాగా ఒక వైసీపీ అధికార ప్రతినిధి మాట్లాడిన మాటలు కూడా నేను చూశాను, విన్నాను. వీళ్ళు ఈ చర్చలోకి పోతే పోవాలి, లేకపోతే చర్చను వదిలిపెట్టారు వీళ్ళు సైలెంట్గా. ఇలా సగం సగం మాట్లాడుకుంటూ సగం సగం చర్చ పెడితే బూమరంగ్ అవుతాయి. ఏదైనా కనుక ఒక కన్స్ట్రక్టివ్ మెకానిజం, ఒక కన్స్ట్రక్టివ్ డిస్కషన్ అనేది ఉండాలి. ఈ వైసీపీ అధికార ప్రతినిధులు, ఈ వైసీపీ వాళ్ళు కొందరు ఏమంటున్నారు, నేను అఫీషియల్గా పార్టీ స్టాండ్ అంటలేను, వైసీపీ అధికార ప్రతినిధులు అంటే పార్టీ స్టాండ్ లాగా చూడాల్సి ఉంటుంది. మరి వాళ్ళు ఏమంటున్నారు, మేము మాట్లాడినప్పుడు ఏమైనా రాహుల్ గాంధీ మాట్లాడారా? రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడాలి, మాకేం పట్టింది, మేము మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ ఏమైనా మాట్లాడారా? అక్కడ రాష్ట్రంలో సారీ కేంద్రంలో రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే ఈ ఎన్నికల అక్రమాల మీద రాష్ట్రంలో కాంగ్రెస్ మాట్లాడాలి, మాకేం పట్టింది అంటున్నారు. మరి ఫన్నీగా అనిపిస్తలేదు.
మీరేమైనా కనుక రాష్ట్రంలో ఇన్ని అక్రమాలు జరిగాయని చెప్పి వైసీపీ వాళ్ళు ఎవరైనా స్టడీ చేశారా? ఎవరైనా వర్క్ చేశారా? మీరు ఏమైనా కనుక గ్రౌండ్ వర్క్ చేశారా? దీని మీద విశ్లేషించుకున్నారా? మీ టీంలో ఏమైనా విశ్లేషించుకున్నారా? విశ్లేషించుకున్న నివేదిక ఏమైనా బయట పెట్టారా? ఆ నివేదిక తీసుకెళ్ళి మా కాంగ్రెస్ మద్దతు కావాలి, మద్దతు అక్కర్లే, తీసుకెళ్ళి పార్లమెంట్లో చర్చించండి అని చెప్పి ఏమైనా ఎవరికన్నా వేరే పార్టీ వాళ్ళతో మీరు చర్చించారా? మీరు ఇంట్లో మీరు కూర్చొని ఉంటే వేరే పార్టీ వాళ్ళు వచ్చి మాట్లాడతారా? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏం చర్చ ఇది? మీరు మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడలేదా? మీరు పోయి ఇచ్చారా రాహుల్ గాంధీకి డేటా? పోనీ మీరు ఏం డేటా క్రోడీకరించారు? మీరు ఎక్కడ ఫైట్ చేశారు? ఏడు ఆడ ఒకటి రెండు దగ్గరలో ఎలక్షన్ కమిషన్కి అప్లై చేశారు, వదిలేశారు, న్యాయస్థానాలకు వెళ్ళారా? ఎక్కడ మీరు ఫైట్ చేశారండి దీని మీద? ఏం మాట్లాడలేదు కదా. ఇదేమి కాంగ్రెస్ సమస్య కాదు, ప్రజాస్వామ్య సమస్య, ఇదే డెమోక్రసీకి సంబంధించిన సమస్య. మీరు సైలెంట్ ఉంటే సైలెంట్ ఉండొచ్చు. రాహుల్ గాంధీకి మద్దతుగా మీరు ఏమైనా మాట్లాడితే మోడీ అమిత్ షా కోపం వస్తుంది, సైలెంట్ ఉంటే ఉండండి. అది ఒక స్ట్రాటజీ లాగే చూడాలి. లేదు మేము కరెక్ట్ టైంలో స్పందిస్తాం, మాకు దీని మీద ఒక లైన్ ఉంది అని చెప్పానంటే అది ఓకే ఫైన్. మేము మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడారా? మీరు అడిగారా? పోనీ రాహుల్ గాంధీకి ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికల ఫలితాల మీద స్టడీ చేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళ పార్టీ బలంగా లేదు. వాళ్ళు ఎందుకు స్టడీ చేశారు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో? మనం అన్ని సర్వేలు చేయించుకున్నాం, మనం అధికారంలోకి వస్తాము, ఎందుకు రాలేదు అని వాళ్ళు ఆశ్చర్యపోయారు. మనం అన్ని సర్వేలు చేయించుకున్నాం, హర్యానాలో అధికారంలోకి వస్తాం, ఎందుకు రాలేదు అని ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యంలో నుంచి అనుమానాలు వచ్చాయి. కాంగ్రెస్కి బలంగా ఉన్న చోట కూడా ఎందుకు ఓట్లు పడలేదు అని దాని మీద వాళ్ళు స్టార్ట్ చేశారు. 6 నెలలు ఒక టీం పనిచేసింది. వాళ్ళు ఎక్కడైతే గ్రౌండ్ వర్క్ చేశారో, ఎక్కడైతే వాళ్ళు అనాలిసిస్ చేశారో దాని మీద ఆయన మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు వచ్చి మేము మాట్లాడినప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడారా అంటే ఊరికి ఒట్టి పుణ్యానికి గాల్లో మాట్లాడతారా ఇటువంటి విషయాలన్నీ? మీరు ఏమైనా స్టడీ చేసి నివేదిక ఉంటే బయట పెట్టండి. అది పోనీ రాహుల్ గాంధీకి ఇచ్చి మేము చూపించాం వివరాలన్నీ, మేము మద్దతు కోరాం, కానీ వాళ్ళు ఏమీ మాట్లాడలేదు అంటే అదొక ఏమైనా అర్థం పర్థం ఉంటుంది. ఇటువంటి సెన్సిటివ్ విషయాలు, ఇటువంటి కీలకమైన విషయాలు మాట్లాడేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు మీరు ఉంటే సైలెంట్ ఉండాలి. లేదంటే ఇటువంటి అర్థం పర్థం లేని వాదన చేశారనుకోండి, జనాలు నవ్వుతారబ్బా.